నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే పార్లమెంట్ ఎన్నికలు రావడంతో కొంత పొలిటికల్ హీట్ రాజేసుకుంటుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అత్యధిక స్థానాలే లక్ష్యంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి. సో ఎంపీ ఎన్నికల కోసం కొంత పార్టీల మధ్య డైలాగ్ వారు కూడా కొంత ఎక్కువైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మెజారిటీ సీట్లు సాధించుకునేందుకు పార్టీలు కూడా కొంత పడుతున్నటువంటి పార్టీలు కొంత పాలిటిక్స్లో కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు దక్కబోతున్నాయనే దానిపై పలు సర్వేలు కూడా తాజాగా అనేక సర్వేలు తమ అంచనాలు విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ సర్వేలో ఎవరి అంచనాలకు వారికి ఉండగా తాజాగా ఏదైతే మరొక సర్వే అయితే జన్ లోక్పాల్ సర్వేకి సంబంధించి విడుదల చేసినటువంటి మెగా ప్రీపోల్ సర్వేలో ఆసక్తికర విషయాలు కూడా వెల్లడైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సర్వే ప్రకారం కాంగ్రెస్ పార్టీకి పదమూడు నుంచి పదిహేను సీట్లు దక్కబోతున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలిపింది. ఇక బీజేపీకి రెండు నుంచి మూడు స్థానాలు సాధిస్తుందని చెప్పి తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఇక బీఆర్ఎస్ ఒకటి, ఎంఐఎం ఒకటి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో తీసుకున్నటువంటి ఏదైతే శాంపిల్స్ ఆధారంగా సేకరించినటువంటి డేటా ఆధారంగా ప్రస్తుతం ఈ యొక్క సర్వే రిజల్ట్స్ అయితే విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సర్వే ఫలితాల ప్రకారం రాష్ట్రంలో అయితే గ్యారంటీ పథకాలు అమలు పెట్టి పెద్ద ఎత్తున ప్రభావం చూపబోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్తో పాటు ఇందిరమ్మ ఇళ్ల పథకం భారీ ప్రభావం చూపుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలిపినటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో రూరల్ ఏరియాలో రాహుల్ గాంధీ పట్ల భారీగా ప్రజాదరణ ఉంది అని చెప్పేసి కూడా ఎస్సీ, ఎస్టీ, రెడ్డితో పాటు ముస్లిం మైనారిటీ ఓట్లు కూడా కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నట్లు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో బీజేపీ సిట్టింగ్ ఎంపీలు సైతం తీవ్ర వ్యతిరేకత ఉందని, సో ఈ ఎన్నికల్లో కేసీఆర్ ఎలాంటి ఇంపాక్ట్ చూపడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ ఎన్నికలకు సంబంధించి కేటీఆర్ కొంత సీరియస్గా తీసుకోవడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. బీఆర్ఎస్ ఓటర్లు కాంగ్రెస్ వైపు షిఫ్ట్ కాబోతున్నారు అని చెప్పేసి కులగణన విషయంలో కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంపై బీసీలు కొంత సానుకూలంగా ఉన్నట్లు కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎంపీ ఎన్నికలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఆయన సెగ్మెంట్ల వారీగా కూడా కొంత సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఇప్పటికే ఇన్ఛార్జ్ మంత్రులను కూడా కేటాయించినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో మినిమం పద్నాలుగు సీట్లు అంటూ కొంత భారీ టార్గెట్ పెట్టుకున్నారు. సో దీన్నే ఆయన హైలైట్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత వర్సెస్ బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో కొంత మాటల యుద్ధం కూడా జరుగుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాలు గెలిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి బీజేపీ ఎల్పీ నేతగా ఉన్నటువంటి ఏలేసి మహేశ్వర్ రెడ్డి సీఎంకు ఓపెన్ ఛాలెంజ్ చేసినటువంటి పరిస్థితి. ఇక కొత్త ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది, దాంతో రేవంత్ రెడ్డి ఆశలు నెరవేరడం కల అని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో అనూహ్యంగా లోక్పాల్ సర్వే ఏకంగా పదిహేను స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోబోతుంది అని చెప్పేసి వెల్లడించడం కొంత ఆసక్తికరంగా మారింది. సో ఇదే జరిగితే రేవంత్ రెడ్డి వ్యూహం సక్సెస్ అయినట్లే అని చెప్పేసి కూడా కొంత ప్రధానంగా చర్చ జరుగుతుంది. మొత్తంగా ఈ ఎంపీ ఎన్నికల్లో ఎవరిది పై చేయి చాబోతుంది అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం వస్తున్నటువంటి సర్వేలు అన్నీ కూడా కొంత కాంగ్రెస్ వైపే మొగ్గు చూపడం తెలంగాణ రాజకీయాల్లో కొంత కీలకంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.